Welcome to Syera Media. నేను మీ రజిత. మనం ఈరోజు సంగారెడ్డిలోని వీరభద్రేశ్వరుని ఆలయంలో ఉన్నాం. శ్రావణ సోమవారం సందర్భంగా ఈ ఆలయంలో చాలా మంది ప్రజలు దర్శించుకోవడానికి వచ్చారు. మనం ఇప్పుడు ఆలయం లోపలికి వెళ్ళి చూద్దాం.
అందరూ ఇలా దర్శనం చేసుకుంటున్నారు. చాలా విశిష్టత ఉంది ఈ టెంపుల్కి.
చూసారు కదా, మనం ఆలయంలోకి ఎంటర్ అయిపోయాం. ఇప్పుడు మనం ఆలయం లోపల ఉన్నాం. అక్కడ భక్తులు దర్శించుకుంటారు. శ్రావణ సోమవారం సందర్భంగా ఈ ఆలయంలోకి చాలా మంది భక్తులు ఎర్లీ మార్నింగ్ అంటే మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ నుంచే భక్తులు రావడం ప్రారంభించారు.
శ్రావణమాసం మొదటి వారం పురస్కరించుకుని సంగారెడ్డిలో వీరభద్రేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు భక్తులు. ఈ కార్యక్రమంలో జిల్లా జడ్జి భవానీ చంద్ర ప్రత్యేక పూజలు నిర్వహించారు.
ఒకరి తర్వాత ఒకరు అక్కడ ఒక సైడ్ నిల్చోండి.
తథాయానాతృష్ణవే ఉభాభ్యామతను బాహుభ్యాం తవ తన్వనే పరితే తన్వనో ఏతిరస్వాన్ రక్తవిశ్వః అపోషితస్తవాని అస్మన్నిదేతం నమః శంభవే చ నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ ఓషధీనాం పతయే నమో నమో ఉచ్చైర్ఘోషాయ క్రంధయతే భక్తీనాం పతయే నమో నమః కృష్ణ విధవస్వానాం పతయే నమో నమో నమః సహమానాయ నిర్వ్యాధినः వ్యాధినేన్నానాం పతయే నమో నమః కుపాయ నిశంగినే శ్రేణాయ నిశంగినే
రుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్నారాయణ భగవాన్ నమః భగవాన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ శ్రీ బాలాజీ.
ఓం తచ్చం యోరాజునీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతే దైవీ స్వస్తిరస్తు నః స్వస్తి.
నిండా పోయండి సార్, డైరెక్ట్ నీళ్లు పోయండి.
రుద్రాయ క్షేత్రానాం పతయే నమో నమః. సుమతాయ సైడ్కి పడిపోయాలి, మధ్యలో ఉండదు సైడ్.
భూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ శుభో మీ అస్తు సదా శివోం.
సంత ఇక్కడ అద్దాలు నేను తీసుకురమ్మా.
ఏమండి?
వస్తాడు.
శంకర.
ఒక్క నిమిషం ఆగండి.
ఓం రుద్రం రౌద్ర అవతారం హృతవనయనం చోర్ధ్వకేశం సదష్టం వ్యోమాంగం భీమరూపం కినిక్కినిల్రభసం జ్వాలమాలావృతాంగం భూతప్రేతాదినాథ కరకమల మహాఖడ్గపాత్రేణ వంతం వందే లోకైకవీరం త్రిభువన వినుతం శావనం వీరభద్రం. భద్రకాళి సమేత వీరభద్రేశ్వర మహాస్వామి దేవతాభ్యో నమో నమః. స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సర దక్షిణాయన ఆషాఢమాస శుక్ల పాడ్యమి ఈరోజు మొదటి సోమవారం రోజున ఉదయం నాలుగు గంటలకు స్వామివారికి భద్రకాళి సమేత వీరభద్రేశ్వర మహాస్వామివారికి పంచామృత ఫలాభిషేక అభిషేకాలు మరియు ఈ యొక్క పొద్దున ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాల నుండి మా లింగానికి భక్తుల భక్తులకు అభిషేకాలు పదకొండుల వరకు, మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు మహామంగళహారతి జరపబడును. శ్రీశైలంలో ఏ విధంగా సప్తహారతి ఇస్తున్నారో అదేవిధంగా ఇక్కడ సంగారెడ్డిలో భద్రకాళి సమేత వీరభద్రేశ్వర స్వామి ఆలయంలో పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు ప్రతి సోమవారం రోజున ఈ యొక్క మహామంగళహారతి జరపబడును. భక్తులందరూ కూడా ఈ యొక్క సదా అవకాశాన్ని వినియోగించుకోవాలన్నవి. మరియు ప్రతి అమావాస్య రోజున ఇక్కడ ఉదయం ఆరు గంటల నుంచి పది గంటల వరకు అభిషేకాలు మరియు సాయంత్రం ఏడు గంటలకు పార్వతీ పరమేశ్వర పల్లకి సేవ దండకాలతో గుడి చుట్టూ ఊరేగింపు మరియు ఎనిమిది గంటలకు మహా అన్నప్రసాదం మహామంగళహారతి జరపబడును. ఈ యొక్క ఆలయ ధర్మకర్త గారు కర్ణ మల్లికార్జునప్ప గారి ఆధ్వర్యంలో జరపబడును. శ్రావణమాసం సందర్భంగా ప్రతిరోజు ఉదయం ఆరు గంటల నుండి పదకొండు గంటల వరకు భక్తుల సౌకర్యార్థం ఆ అభిషేకాలు జరపబడును. ఈ యొక్క సదావిక సదాభిషేకాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని ఇట్లు భద్రకాళి సమేత వీరభద్రస్వామి దేవాలయం, కొత్త బస్టాండ్ ఎదురుగా, సంగారెడ్డి.
శ్రావణ సోమవారం పురస్కరించుకొని ఇవాళ పొద్దున్నే ఇంట్లో పూజ చేసుకొని దేవుని దర్శనార్థం వచ్చి ఇక్కడ బాగానే జరిగింది మాకు దర్శనం. లోపలికి లోపలికి వెళ్ళనిచ్చి అభిషేకం చేయిస్తున్నారు మంచిగా పూజారులు ఇక్కడ. అంతా బాగానే ఉంది, చాలా మంచిగా అనిపిస్తుంది. దర్శనం చేసుకుని చాలా మంచిగా అనిపిస్తుంది మాకు ఈరోజు.
గుడి నలభై ఏళ్ళ కంటే పూర్వం నుంచి ఉన్నది. చిన్న గుడి ఉండే, చిన్న గుడిది మళ్ళీ పెద్దది కట్టించేసిండ్రు. ఇగో ఆయన ఓనర్, ఆయన పేరు ఆయన పేరు ఓనర్ ఈయన మల్లికార్జునప్ప. అయితే మా మేనత్తది అన్నట్టు ఈ గుడి.
అట్లా ఇక ఇప్పుడు పూజలు చేస్తున్నారు. అమాస అమాసకు ఉన్న అదేంటిది అన్న నైవేద్యం పెడతారు, పల్లకి సేవ చేస్తారు గుడిలో. చాలా బాగుంటుంది ఇక్కడ. మహిమ కూడా చాలా బాగుంది. ఏది మొక్కుకుంటే అది అవుతుంది మంచిగా.
అసలు చాలా ఏళ్ళ నుంచి ఈ గుడి ఉంది. దీని విశిష్టత చాలా బాగుంటుంది. ఈ గుడి విశిష్టత మా ఇంటి దేవుడు వీరభద్రస్వామి. ఈరోజు మొదటి సోమవారం కాబట్టి.
మా అంకుల్ మా అంకుల్ అయితే ప్రతి మండే వస్తారు. ఇక్కడ అభిషేకం చేస్తారు. ఇప్పుడు శ్రావణ మాసం స్టార్ట్ అయింది కదా, అందుకే అభిషేకం చేయడానికి వచ్చాం. Not first time, మేము చాలాసార్లు వచ్చాము ఇది ఇక్కడికి.
శ్రావణ మాసం అంటే ఒక ప్రత్యేకమైన శివుడు ఆరాధ్య దైవం కాబట్టి ఈరోజు ఈ శ్రావణ మాసం మొత్తం హిందూ సమాజం మొత్తము శివాలయాలను దర్శించుకుంటూ వారి యొక్క ఆత్మశాంతి కొరకై ఈ శివాలయాలు దర్శించుకుంటూ ముక్తిని పొందాలని ఈ నెల మొత్తం కూడా శ్రావణ మాసం మొత్తం కూడా హిందువులు ఆధ్యాత్మిక ఆలోచనతోటి ఉంటారని ఈ ఈ సందర్భంగా మేము ఈ సంగారెడ్డి వీరభద్ర ఆలయాన్ని దర్శించుకున్నాం.
మేము రాజంపేటలో చాలా పవర్ఫుల్ అనమాట. చాలా రాజంపేట నుంచి వచ్చినాము.
ఎక్కడి నుంచి వచ్చినామా టెంపుల్కి? ఎట్లా ఉంది టెంపుల్?
చాలా పవర్ఫుల్ అసలు యాక్చువల్గా. అంటే కోరికలన్నీ నెరవేరుతాయి.
ఎప్పుడు
చాలా భక్తులు కూడా చాలామంది వస్తూ ఉంటారు.
ఎప్పుడెప్పుడు వస్తుంది?
ఎవ్రీ మండే వస్తుంటాము.
మండే వస్తుంది.
మండే ఏదైనా పూజలు కూడా అవుతున్నప్పుడు కూడా వస్తాము. ఇక్కడ బాగా జరుగుతారు. సో అట్లా వస్తూనే ఇక్కడనే ఉంటుంది అనమాట. సో ఇక్కడ నుంచి వస్తుంటాం మేము ప్రతిసారి.
ఎన్ని సంవత్సరం చేస్తుంది టెంపుల్?
అంటే నేను చిన్నగా ఉన్నప్పటి నుంచి ఇక్కడ మా ఫ్రెండ్స్ ఉన్నారు. సో అట్లా అని చెప్పేసి ఇక్కడికి వస్తుంటిని. వస్తూ వస్తూ ఇట్లా కొంచెం కొంచెం అలవాటు అయింది. గుడి గురించి కూడా తెలిసింది. అట్లా చాలా పవర్ఫుల్ టెంపుల్ అని చెప్పేసి, అనుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి అని చెప్పేసి.
శ్రావణ సోమవారం.
సో అట్లా అని చెప్పేసి ఇక అప్పటి నుంచి కంటిన్యూగా నేను నా ఫ్రెండ్స్ ఫ్యామిలీ అందరం ఇక్కడికే వస్తాము.
ఈరోజు శ్రావణ సోమవారం సందర్భంగా చాలామంది భక్తులు ఈ గుడికి వచ్చి ఆ దర్శనం చేసుకుంటున్నారు. కెమెరామ్యాన్ సాయితో Rajitha, Sangareddy district.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!